Hello, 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 hello. Check, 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 check.
మరియు మన ముఖ్య ఇంకా అతిథులు ఉషా బాలకృష్ణన్ గారు, చైర్మన్ ఆఫ్ వెంకటేశ్వర స్వామి ఆహ్వానించాల్సిందిగా కోరుకుంటున్నాము. So chairman Venkateswara Swamy temple. కలియుగంలో చాలా సులువుగా ఆ భగవంతుని మహత్యాన్ని, జగన్నాథ రథయాత్ర గురించి చెప్ప
హరే రామ
పట్టణస్థాయి. అదేవిధంగా ఏలూరు శాసనసభ్యులు ఎమ్మెల్యే శ్రీ బడేటి రామకృష్ణ గారు, బడేటి రాధాకృష్ణ గారు ఆ భగవంతుని మహత్యాన్ని, జగన్నాథ రథయాత్ర గురించి చెప్ప
కృష్ణ కృష్ణ హరే హరే, హరే రామ కృష్ణ కృష్ణ హరే హరే, హరే రామ హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ రామ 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 హరే హరే.
మరి ఈ రోజున హరే కృష్ణ గోకుల క్షేత్రం వారి ఆధ్వర్యంలో మరి ఏదైతే ఏలూరు పట్టణంలో మరి జగన్నాథుని రథయాత్ర జరుగుతుందో మరి అది అందరికీ ఏలూరుకి గర్వకారణం. మరి అత్యంత ప్రాచీన పుణ్యక్షేత్రం ఉంది పూరిలోని జగన్నాథ క్షేత్రం. మరి ప్రతి ఏటా కూడా ఏదైతే ఆ జగన్నాథుడు రథయాత్ర జరుగుద్దో దాన్ని దృష్టిలో పెట్టుకుని అనేక పట్టణాల్లో మరి ఎవరైతే పూరి వెళ్ళలేరో వాళ్ళందరూ కూడా ఇక్కడ ఈ రథయాత్రలో పాల్గొంటారన్న ఉద్దేశంతో మరి హరే కృష్ణ వారి ఆధ్వర్యంలో అనేక పట్టణాల్లో జరుగుతుంటది. అది ఈ దఫా ఏలూరులో జరగటం మనందరికీ కూడా ఏలూరు ప్రజలు చేసుకున్న పుణ్యంగా మనం అందరం కూడా భావించాలి. విష్ణుని స్వరూపమైన జగన్నాథుడు అని చెప్పి అందరూ కూడా చెప్తారు. విస్తరిస్తున్న భారతదేశానికి ప్రాచీన చరిత్ర ఏదైతే ఆ పుణ్యక్షేత్రం యొక్క చరిత్ర అందరికీ తెలియాలి. ఆ జగన్నాథుడు యొక్క ఏదైతే కటాక్షం అందరికీ కూడా రావాలి అనే ఉద్దేశంతో మరి దానికి ఆ చరిత్రను అందరికీ తెలిసేటట్టుగా చేసేటట్టుగా మరి వీళ్ళు హరే కృష్ణ వారి ఆధ్వర్యంలో చేస్తున్నందుకు ముందుగా వారందరినీ కూడా అభినందించడం జరుగుతుంది. తప్పనిసరిగా అందరూ కూడా ఈ రథయాత్రలో పాల్గొని ఆ జగన్నాథుడి యొక్క కటాక్షం పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఇందులో నన్ను కూడా భాగస్వామ్యం చేసి ఈ కార్యక్రమంలో మరి నేను పాల్గొనడం చాలా అదృష్టంగా భావిస్తూ మరి అనేక పెద్దలు వచ్చారు, వీళ్ళందరూ కూడా ప్రసంగించవలసింది కాబట్టి సెలవు తీసుకోవడం జరుగుతుంది. Thank you.
Eluru MLA Padeti Radhakrishna గారికి, ఎస్ఎంఆర్ పెదబాబు గారికి, అలాగే డాక్టర్ ఎమ్మెల్యే ప్రసాద్ గారికి, ఈ చైర్మన్ మేడం గారికి, ఇక్కడ ఉన్నటువంటి భక్త బృందాలందరికీ, అలాగే గురువులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు. ఇటువంటి కార్యక్రమాలు జరగటం వల్ల ఇప్పుడున్న పరిస్థితుల్లో మన దేశ పరిస్థితి, మన కర్తవ్యం ఏంటనేది మనం ఒకసారి ఆలోచించినట్టయితే ఎటు చూసినా అశాంతి, చాలా ప్రతిదీ కూడా దుఃఖమయం, ఎవరూ హ్యాపీగా లేము. ఎవరన్నా సరే ఎంత లెవెల్లో ఉన్న డబ్బుంటే హ్యాపీగా ఉంటుంది అనుకోవచ్చు, డబ్బుంటే హ్యాపీగా ఉండం. ప్రపంచ పరిస్థితులే అధ్వానంగా ఉన్నాయి. అటువంటి పరిస్థితుల్లో ఇటువంటి కార్యక్రమాలు చేయటం, ఈ కార్యక్రమాల్లో మనందరం పాల్గొనటం నిజంగా అదృష్టం. ఇంతమంది ఏలూరులో ఇంతమంది జనం ఉన్నారు, ఎంతమంది ఇవాళ పాల్గొనగలుగుతున్నారు ఇటువంటి కార్యక్రమాలు అయితే మనం ఆలోచించుకున్నట్టయితే అదృష్టవంతులైతేనే ఇటువంటి కార్యక్రమాల్లో పాల్గొనగలరు. అటువంటి వారందరూ కూడా ధన్యులని కూడా నేను చెప్తున్నాను. ఇవాళ చిన్నారు చక్కగా డ్యాన్స్ రూపంలో ఆ పిల్లలు అభినయించినటువంటి శ్రీకృష్ణ లీలలు ఆ కార్యక్రమాలన్నీ మనం చూసాం. జగన్నాథ రథయాత్ర అంటే చిన్న విషయం కాదు. అక్కడ చరిత్ర అంతా కూడా మనం ప్రత్యక్ష దైవం అనేది ఇవాళ మనం పూరిలో మనం చూస్తాం. అటువంటి చరిత్రను మనం తెలుసుకోవాలి, వినాలి, ఏదైనా ఉంటే చదువుకోవాలి, ఎక్కడన్నా పెద్దలు చెప్తే శ్రద్ధగా మనం ఆచరించాలి. మన మతాన్ని మనం ఆచరించుకుని ఇతర మతాన్ని గౌరవించుకుని నేర్చుకుని మనం ఇతరులకి ఎంతవరకు మనం సేవ చేయాలో అంతవరకు సేవ చేసే కార్యక్రమాలు పాల్గొనటం అనేది ముఖ్య ఉద్దేశంగా మన ఇక్కడ ఉన్నటువంటి హరే కృష్ణ వారు ఈ కార్యక్రమాన్ని నిర్వర్తిస్తున్నారు.
Krishna Krishna Hare Hare, Hare Rama Hare Rama, Rama Rama Hare Hare.
ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతంగా నడపాలని వెనుక ఉండి మనకు చాలా తోడు చేస్తున్నారు. సో వారందరికీ కూడా భగవంతుని ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ అందరూ చెప్పండి, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే. మనకు ఎంతో వెనుక నుంచి సహాయం చేస్తున్నారు. సో వీరందరికీ కూడా భగవంతుని ఆశీస్సులు ఉండాలి, భగవంతుని ఆశీస్సులు ఉండాలనుకుంటూ చిన్న temple honours. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Krishna Krishna Hare Hare Hare. మగవారంతా ఒక రూట్లో ఉండాలి. Left side.
మీరు రండి, మీరు రావాలి.
హరే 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 రామ హరే రామ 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 హరే రామ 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 హరే హరే. జై జగన్నాథ్, జై జగన్నాథ్, జై జగన్నాథ్. విశ్వగురు శ్రీల ప్రభుపాద్ కి శ్రీ జగన్నాథాయ నమో నమః. నీలాచల నివాసాయ నిత్యాయ పరమాత్మనే సుభద్రా ప్రాణనాథాయ శ్రీ జగన్నాథాయ జై జగన్నాథ్.
మాతాజీ కొంచెం వెనక్కి జరగండి. దిష్టి కొడతారు, ఖాళీ వచ్చింది చూడండి.
Hare Krishna, Krishna Krishna, Hare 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 Rama Hare Rama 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 Hare Hare. పదండి పదండి. Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Red flag, red flag, red flag.
Rama Rama Hare Hare. Hare Krishna Hare Krishna Krishna.
రథానికి ముందుగా, రథానికి ముందు ఎవరు ఉండవద్దు. రథానికి ముందు క్లియరెన్స్ ఇవ్వాలండి. రథానికి red flag, red flag, red flag, red flag ఆగండి.
Hare Krishna Hare Krishna Hare Rama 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 Hare.
దయచేసి రథం ముందుగా ఎవరు ఉండవద్దు. Green flag, green flag, please move. రథాన్ని లాగవచ్చు. గోవింద.
Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna.